ప్రభుత్వానికి పట్టిస్తాడు, ప్రభుత్వానికి. పద్ధతి ప్రకారం అసలు ముందు వీటో పేరు లేపేయడం మంచిది.
బాగా చెప్పారు బాబు, అసలు జరగవలసిందే అది.
నువ్వు విన్నావా?
<laughs> వినడమే కదా బాబు నా పని.
సరే, ఇప్పుడు వాడిని లేపేయడం ఎలాగో?
ఎలాగయ్యా వాళ్ళు లేపేది?
ఎలాగంటే వాడిని లేపేయడం. వన్ టౌన్లో కిషన్ అని ఒక రౌడీ ఉన్నాడు బాబు, మంచి స్ట్రాంగ్ ఫెలో. వాడిని కానీ మీరు పట్టుకున్నారా, వాడు వీడిని లేపేస్తారు. వీడిని లేపేశాడంటే ఇక మీరే కింగ్స్, పిల్ల కూడా మీ చేతిలోనే ఉంటుంది.
పద్ధతిగానే ఉంది.
బాగుంది.
ముందు పుచ్చుకో, తర్వాత మాడదాం, తర్వాత మాడదాం.
కిషన్ బాబు నమస్కారం బాబు.
ఎవరు వాళ్ళు?
మిమ్మల్ని కలవాలని ఇద్దరు వచ్చారండి,
ఏం పని?
రండి. ఎందుకు అలా భయపడతారు? భయపడక్కర్లేదు. మన కిషన్ బాబు మన సొంత మనిషి కింద లెక్క.
మీరేం చేస్తుంటారు?
ప్రస్తుతం ఏమీ చేయటం లేదండి. అవతల వాళ్ళు పెట్టే హింసను అనుభవిస్తున్నారండి.
ఎవరు అవతల వాళ్ళు?
మీకు తెలిసే ఉంటుందండి, ఊళ్ళో పెద్ద మనిషి రంగారావు అని మల్టీ మిలియనర్.
అయితే నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
చెప్పాను కదండి ఒకరిని లేపేయాలని.
దేనికి?
పాపం ఆ ఆస్తి వీళ్ళదండి, అతను అనుభవించేస్తున్నాడు.
వీళ్ళ ఆస్తి అతను ఎందుకు అనుభవిస్తున్నాడు?
వీళ్ళు చాలా ఏళ్ళుగా ఊళ్ళో లేరండి.
ఎక్కడికి వెళ్ళారు? ఫారిన్లో ఏం పని?
ఫారెన్లో. అబ్బా, అన్నిటికీ నేనేనా జవాబు? వారు డీటెయిల్స్ అడుగుతున్నారు, చెప్పండి.
మా నాన్నలు ఫారిన్లో ఉన్నారు, మేము అక్కడ పుట్టాం. మా నాన్నలు పోయారు, మేము ఇండియా వచ్చేసాం.
మా ఆస్తి మాకు ఇవ్వండి అన్న నో అన్నారు. పైగా మమ్మల్ని చంపుతాము అన్నారు. మేము నో అన్నాం. అది పద్ధతి కాదు కదా, మీరు ఏదైనా పద్ధతి చేస్తారని.
మీరు చెప్పేది నిజమనేమిటి guarantee?
We are the sole proprietors. మీ దగ్గర ఎందుకు అబద్ధం చెప్తామండి?
ఆ ఆస్తి మీదేననేమిటి గ్యారంటీ?
కావాలంటే ఎంక్వైరీ చేయించండి, పద్ధతిగా ఉంటుంది.
మీరు ఎవరిని చంపమంటున్నారో అతన్ని నేను ఒకసారి కలుస్తాను. కలిసిన తర్వాత చెప్తాను నేను ఈ పనికి ఒప్పుకునేది లేనిది. మీరు వెళ్ళండి.
అడ్వాన్స్
ఒప్పుకున్న తర్వాత.
చెప్పు, ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఏం చెప్పనండి, మీ ఉప్పు తిని మీకు అన్యాయం చేయలేను, వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకి అన్యాయం చేయలేను.
నిజం చెప్పకపోతే లేపేస్తాను.
అదేనండి బాబు, అదే మిమ్మల్ని లేపేయాలని వాళ్ళు పార్టీని బుక్ చేసుకున్నారండి.
పార్టీయా?
అవునండి, ఆ వన్ టౌన్ కిషన్. 2-3 రోజుల్లో మిమ్మల్ని ఎక్కడో అక్కడ వాళ్ళు లేపేస్తారండి బాబు.
నిజమా?
నిజమేనండి.
అయితే మరి ఇప్పుడేం చేయమంటావు?
మీరు 2 టౌన్ రాజాబాబు గారిని బుక్ చేయండి. ఆ రౌడీ ఈ రౌడీ ఇద్దరు కలిసి కొట్టుకుంటారు, మనం సేఫ్ అయిపోవచ్చు. బాబు రాజాబాబు,
ఎస్,
బాబు తమతో అర్జెంటుగా పనుండి ఒకరు వచ్చారండి.
ఏం పని?
వారిని ఇద్దరు లేపేయాలని ప్రయత్నిస్తున్నారటండి. ఆ ఇద్దరిని తమరు లేపేయాలండి.
కారణం?
వీరే చెప్తారండి, రండి.
ఏమిటి అలా ఆగిపోయారు? రండి సార్. పర్సనాలిటీ అలా కనపడదు కానండి, బోళాశంకరుడు అడగగానే ఇచ్చేస్తారు. <laughs> సార్, మిమ్మల్ని చూసి భయపడిపోతున్నారండి. ఎందుకంటే అవతల వాళ్ళు వన్ టౌన్ పట్టేశారు.
I see.
వాళ్ళు ఇతన్ని ఎప్పుడు లేపేస్తారో అని భయపడిపోతున్నాడండి.
ఓహో,
వాడికి సరైన పోటీ మీరేనని ధైర్యం చెప్పి తీసుకొచ్చానండి.
అసలు వాళ్ళు ఇతన్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు?
ఆస్తి గొడవ అండి.
ఎవరిది ఆస్తి?
ఎవరాస్తి అంటేనండి, చెప్పండి, అని నేనే చెప్పి చావాల్సి వస్తుంది. చెప్పండి.
నాదేనండి.
మీ సొంత ఆస్తి మీద ఇంకొకళ్ళ పెత్తనం ఏమిటి?
సొంతం అంటే వాటా అండి. వాళ్ళప్పుడు లేరండి, కొత్తగా ఇప్పుడు వచ్చారండి.
ఒక కేసు ఒప్పుకోబోయే ముందు వాస్తవాలు తెలుసుకోవడానికి అవతల వాళ్ళని కలవడం నా అలవాటు. వాళ్ళతో మాట్లాడతాను, మళ్ళీ వచ్చి కలవండి.
నేను అర్జున్ రావును చూశాను.
ఏ అర్జున్ రావు?
అదే అప్పుడు అర్జున్ రావు కృష్ణారావులని జైలుకు పంపామే, అందులో అర్జున్ రావు.
మేం కృష్ణారావునే చూశాం.
మీరు చూశారా?
అంటే వీళ్ళిద్దరూ
అప్పుడు మన్ను చంపి జైలుకెళ్ళిన ఆ కృష్ణారావు అర్జునరావుల రూపంలో వీళ్ళున్నారన్నమాట.
అయితే మీరు జైలుకు పంపించిన అర్జున్ రావు కృష్ణారావులే ఈ 1 టౌన్ 2 టౌన్ రౌడీలు ఉన్నారన్నమాట. అందుకే అక్కడ అతన్ని చూసి మీరు, ఇతన్ని చూసి వీరు షాక్ తిన్నారన్నమాట. ఇప్పుడు నా కేసంతా అర్థమైపోయింది.
అసలు వీణెందుకు తీసుకొచ్చావు?
కోప్పడకండి బాబు, మొన్నటిదాకా ఈ కేసు గురించి నాకు తెలిసింది సగమేగా, ఇప్పుడేగా నాకు పూర్తిగా తెలిసింది. చూడండి బాబు, నేను కుక్క కంటే విశ్వాసపాత్రుని. నోరు తెరిచినప్పుడు చేతిలో బరువు పడేయండి, ఆటోమేటిక్గా దానంతరదే మూతపడిపోద్ది.
వీడి గురించి ప్రమాదం ఏం లేదు, కానీ ముందు మనం ఎలా బయటపడాలో ఆలోచిద్దాం.
చూడండి బాబు, నాకు చిన్న సందేహం. మీ ఇద్దరు ముసలోళ్ళు అయ్యుండి పడుచు వేషాలు వేసుకుని ఎలా తిరుగుతున్నారు? ఆ ముసలోళ్ళు ఇద్దరు జైల్లోంచి తప్పించుకుని బయటపడి కుర్ర వేషాలు వేసుకుని తిరుగుతున్నారు ఏమో అని మీరు ఎందుకు అనుకోకూడదు?
చిచి, వేధవనుమానం నువ్వును.
నిజంగా వాళ్ళైతే మమ్మల్ని చూడగానే లేచి మా మీద కురికి కొరికి ప్రాణాలు తీశారు. వీళ్ళు మాత్రం వాళ్ళు కాదు.
అంటే వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరు కొడుకులై ఉండాలి.
మరైతే ఆ తల్లి
ఆ అర్జున్ రావు పెళ్ళం అప్పుడే చచ్చిపోయిందిగా.
అయితే ఆ అమ్మాయి చావుకు కూడా కారణం మీరేనన్నమాట.
అదబా, మాతో ఉంటూనే మా కూపి అంతా ఒక్కొక్కటి అవుతున్నావు.
పో.
నువ్వే.
ఆ కృష్ణారావు గారి పెళ్ళాం ఇద్దరు పిల్లలతో పారిపోయిందిగా.
కరెక్ట్, ఆ పిల్లలే వీళ్ళయి ఉంటారు.
మరి తల్లి?
ఆ ఏదో అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఎందుకు మనకి వీళ్ళ సంగతి చూడాలి.
ఆహాహా, అది కాదు పాయింట్. ఆమె గనక వీళ్ళతో ఉంటే మన గురించి వీళ్ళతో ఖచ్చితంగా చెప్పుంటుంది. అలా చెప్పుంటే మన పని గోయిందా.
నో గోవింద బాబు, వాళ్ళిద్దరూ ఇల్లు తల్లి లేని వాళ్ళు, క్యార ప్లాట్ఫారం.
అమ్మయ్యా.
అలాగైతే వాళ్ళకి మన గురించి తెలిసే లోపలే వాళ్ళిద్దరిని లేపేయాలి.